Hi friends, welcome to Ammu and Amma ఛానల్లో అండి. మనము చూడండి ఫ్రెండ్స్, ఎగ్గు ఆలు క్యారెట్ ఫ్రై చేస్తున్నామండి. చాలా బాగుంటుందండి. గ్రేవీ అంటే మరీ అంత వాటర్ లాగా కాదండి, చాలా చాలా బాగుంటుందండి. చూడండి, నేను 3 గుడ్లు అయితే ఇలా పగలగొట్టి గిన్నెలో వేసుకున్నా. ఒకటి పెద్దది ఆలు అండి, ఉల్లగడ్డ బంగాళదుంప అంటాం కదా, ఒక పెద్ద సైజుది అయితే తీసుకున్నానండి నేను. ఒకటే అండి పెద్దది, కావాలంటే మీరు చిన్న అయితే 2 తీసుకోండి. ఒక 3 ఆనియన్స్ చిన్నవి, 2 పచ్చిమిర్చి, కొంచెము కొత్తిమీర అండి, 2 టమాటాలు, క్యారెట్ అండి. ఇది ఒకే ఒక క్యారెట్ పెద్ద పెద్ద తీసుకున్నాను నేను. మీరు చిన్న చిన్న 2 తీసుకోండి, ఎన్నన్నా ఎగ్ వేసుకోవచ్చండి మీరు. కొంచెం కారపొడి, గరం మసాలా, ధనియాల పొడి, సాల్ట్, పసుపు అండి. మీకు కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చండి. పిల్లలు కానీ ఎవరైనా వెజిటేబుల్ తినలేని వాళ్ళు ఇలా ఎగ్తో చేసి పెట్టినారంటే చాలా బాగా తింటారండి. రైస్లో సూపర్ ఉంటుంది, చపాతీలో కూడా బాగుంటుందండి. రండి ఇంకా మనము కర్రీ అయితే రెడీ చేసేద్దాము. చూడండి, మనం కడాయిలో ఆయిల్ అయితే పెట్టేసినాం కదా, అన్నీ కూడా మనము గ్యాస్ దగ్గర తెచ్చేసుకున్నామండి. రండి ఇంకా ఆనియన్స్ వేసేద్దాము. ఒక కప్పు ఆనియన్స్ వేసుకుందాము. చూసారు కదండి, ఇలా ఇవి కొంచెం ఫ్రై అయినాయంటే మనం అన్నీ దీంట్లో యాడ్ చేసేసుకుందాం. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క వీడియోలో నేనైతే మీకు చెప్తున్నానండి. నాకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళకి అందరికీ కూడా చాలా చాలా thanks అండి. నాకు ఇంత సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి నేను కొత్త కొత్త వీడియోలతో అయితే మీ ముందుకు వచ్చేస్తున్నా. నాకు ఇంకా సపోర్ట్ చేసినారంటే అండి మీరు ఇంకా కొత్త కొత్త రెసిపీలు అయితే మీకు తీసుకొస్తానండి వీడియోలోకి. చిన్న చిన్న వంటలు రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు 2 ఆనియన్స్ చేసుకున్నాం కదా, ఒక పొటాటో తీసుకున్నాం, ఆలు అండి, అదే బంగాళాదుంప ఒకటి. ఇలా చిన్న చిన్నగా ఒక్కొక్క దాంతో మీరు ఒక 2 ఎగ్గు కానీ ఇలా ట్రై చేసినారంటే బ్యాచిలర్స్ కానీ కాలేజ్ అమ్మాయిలకు కానీ ఎవరికైనా కూడా యూజ్ అవుతుందండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. ఇలా చేసుకోవాలి. ఇంకా కొత్త కొత్త రెసిపీలు అయితే మీకు చేసి చూపిస్తానండి. నా ఛానల్ ఫాలో అవ్వాలి మీరు. చూడండి, ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చినాక మనం అన్ని దీంట్లో మీకు కావాలనుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవచ్చండి. నేనైతే యూజ్ చేయను, ఇలానే బాగుంటుంది మాకు. చూడండి ఫ్రెండ్స్, ఇలా బ్రౌన్ కలర్ రావాలండి. ఇలా ఇప్పుడు మనము ఉల్లగడ్డ వేసేసుకుందాం. ఆలు అండి, బంగాళాదుంప. ఇది ఆయిల్లో వేయించాలి. ఈ ఆనియన్స్లో వేయించినాం అనుకోండి, పచ్చి వాసన అయితే పోతుంది అనమాట. కొంచెం ఇలా కొంచెం ఇది స్ట్రాంగ్ ఉంటుంది కదండి అన్ని వెజిటేబుల్ కన్నా, అందుకే దీన్ని కొంచెము ఇలానే అడుగట్టకుండా చూడండి, ఎన్నో కాదండి కొన్ని వాటర్ వేద్దాం. ఇది ఉడకబెట్టింది కాదు కాబట్టి ఆల్రెడీ మనకి బాయిల్ అవుతే బాగుంటుంది ఉల్లగడ్డ. అందుకు ఇది అంటుకోకుండా ఇలానే కలిపేసుకొని ఒక నిమిషం పాటు ఉడికిచ్చేద్దాం. ఇలా చూడండి ఫ్రెండ్స్, కొంచెం వాటర్ వేసాం కాబట్టి అడుగు అంటకుండా మనకి ఇలాగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు దీంట్లో టమాటాలు వేసేద్దాము. క్యారెట్ ఏం లేదండి, మనం పచ్చిదన్నా తింటాం కాబట్టి అవి కుక్ అయినాకనే వెయ్యాలి, ఏం కాదు. ఇది ఇలానే ఒక నిమిషం పెట్టేసి ఈ మసాలాలు వేసేసుకుందామండి. ఇలా అన్ని సాల్ట్, గరం మసాలా, కారపొడి అన్నీ వేసేసుకున్నాం కదా. ఇది ఒక్క నిమిషం మూత పెడదామండి, మగ్గనిద్దాం. ఇలా మూత పెట్టేద్దాం. చూసేద్దాం ఫ్రెండ్స్. ఓ టమాటా కూడా కుక్ అయిపోయింది కదండి. ఇప్పుడు మనము తురుము పెట్టుకున్న క్యారెట్, కొంచెం కొత్తిమీర వేసేసి, సాల్ట్ అది చూసుకోండి మీరు, తక్కువైతే నేను అన్నీ చేసి చేసి నాకు అలవాటు కాబట్టి అన్నీ కరెక్ట్గా పెట్టేసుకుంటా. క్యారెట్ అయితే మనం లాస్ట్లోనే వేసుకోవాలి. మీరు బీట్ చేసి వేసుకోండి, ఇలా వేసుకున్నా పర్వాలేదు, మనం బీట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. 3 గుడ్లు వేసేసుకున్నాం కదండి. మీకు నచ్చితే ఎన్నన్నా తీసుకోండి గుడ్లు. ఇలా కొంచెం సిమ్లో పెట్టుకొని మనము ఇలా చేసుకున్నామంటే చపాతీలో కానీ మీకు రసం, పప్పు ఏదన్నా నంజుకునేదానికి కానీ తినేదానికి చాలా బాగుంటుందండి. మీ పిల్లలు ఈ వెజిటేబుల్స్ అన్నీ కనపడకుండా తినేస్తారు ఈజీగా. మూత పెడదాం మళ్ళీ ఒక 10 నిమిషాలు. చూసేద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఇది ఇలా మనకి ఫ్రై కిందే ఉంటుందండి, గ్రేవీ కింద. ఎగ్గ మాదిరి పొడి పొడి అయితే రాదు మనం రైస్లో కలుపుకునేదానికి. రండి ఇంకా సర్వ్ చేసేద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఎగ్ టమాటా కర్రీ అయితే మనము గ్రేవీ రెడీ చేసేసామండి. ఆలు క్యారెట్ ఎగ్ క్యారెట్ అండి మనం రెడీ చేసేసినాం కదా. చపాతీలోకి కానీ రైస్లో కానీ సంగట్లో కానీ చాలా బాగుంటుందండి. ఇలా కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నామంటే సూపర్ అండ్ టేస్టీ ఉల్లగడ్డ క్యారెట్ ఎగ్ కర్రీ రెడీ అండి. మీకు కనుక నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ అండి.